హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూసిన వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే సూపర్ టేస్ట్గా ఉండే వెజిటబుల్ బిర్యానీ అయితే చేసామండి. వెజిటబుల్ బిర్యానీ కోసం బిర్యానీ మసాలాలన్నీ తీసుకున్నాం. చెక్క, లవంగం, అనాస పువ్వు, జాజి పువ్వు, బిర్యానీ ఆకు, యాలకులు, షాజీరా వేసి అయితే మసాలాలన్నీ ఫ్రై చేసుకుంటున్నానండి. ఈరోజు బిర్యానీ వచ్చి మా ఆయన గారు అయితే చేశారండి, మా హస్బెండ్ చేశారు. బిర్యానీలు అయితే మా హస్బెండ్ బాగా చేస్తారండి. ఈరోజు పిల్లలు సెకండ్ సాటర్డే ఇంటి దగ్గర ఉన్నారనేసి వెజిటేబుల్ బిర్యానీ అయితే చేశారు. మసాలాలు ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసి వేసుకున్నాను. 3 పచ్చిమిర్చి చీలికలు చీల్చి వేసుకున్నానండి. ఈ బిర్యానీలోకి మెయిన్ మనకి వెజిటేబుల్ కదా, వెజిటేబుల్ కింద క్యారెట్, బంగాళదుంప, పచ్చి బఠానీ, టమాటా, బీన్స్ అయితే తీసుకున్నాను. పచ్చి బఠానీ అయితే మనకి కిరాణా షాప్లో దొరుకుతుంది కదండి, వాటిని తెచ్చి నైట్ అంతా నానబెట్టుకొని ఈ బిర్యానీలోకి అయితే వాడుతున్నానండి నేను. ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు కూడా ఫ్రై అయిన తర్వాత క్యారెట్, ఆలుగడ్డ ముక్కలు కూడా వేసుకొని 2 నిమిషాలు కలుపుతూ ఇలా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అయిన తర్వాత దీనిలోకి బీన్స్ ముక్కలు కూడా వేసుకున్నానండి. బీన్స్ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి ఇలా కలిపి మగ్గించుకుంటున్నాను. ఈరోజు బిర్యానీ వచ్చి మా ఆయన గారు చేస్తున్నారని చెప్పాను కదా, ఆయనే చేస్తున్నారు బిర్యానీ. చికెన్ బిర్యానీ, ఏ బిర్యానీ అయినా పర్ఫెక్ట్గా చేస్తారండి, నాకంటే టేస్ట్గా చేస్తారు. ఇవి కొంచెం ఫ్రై అవ్వనిచ్చి దీనిలోకి 2 మీడియం సైజు టమాటాలను అయితే వేసుకున్నామండి. ఈ టమాటాలు కూడా కొద్దిసేపు మగ్గించుకొని మనం నైట్ అంతా నానబెట్టుకున్న బఠానీలను కూడా వేసుకుంటున్నాను. వేసుకొని మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు అయితే మగ్గించుకున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. అవి కొద్దిగా మగ్గిన తర్వాత ఫ్రెష్గా అల్లం పేస్ట్ అయితే మిక్సీ పట్టి వేసుకున్నానండి. 2 స్పూన్ల అల్లం పేస్ట్ వేసుకున్నాను. అది పచ్చివాసన పోయే వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి.
ఈ వెజిటేబుల్ బిర్యానీ కాంబినేషన్లో రైతా కూడా చేశానండి. రైతా, పెరుగు చట్నీ. ఇవి కొద్దిసేపు మగ్గిన తర్వాత దీనిలోకి గరం మసాలా ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే బిర్యానీ మసాలా కూడా ఒక స్పూన్ అయితే వేసుకున్నానండి. వేసుకొని దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ ఈ ముక్కలకు మంచిగా పట్టే వరకు కలుపుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి. మనకి అల్లం పేస్ట్ వేసిన తర్వాత కొంచెం అడుగంటుతూ ఉంటుందండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇవి కొద్దిసేపు మగ్గించుకొని బాస్మతి బియ్యం అయితే తీసుకున్నానండి వెజిటేబుల్ బిర్యానీకి. గ్లాస్ బియ్యానికి నేను గ్లాసున్నర నీళ్ళు అయితే తీసుకొని బిర్యానీ అయితే చేస్తున్నాను. గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు అయితే రైస్ అనేది మనకి పొడి పొడిలాడుతూ వస్తుందండి. బిర్యానీ కూడా పర్ఫెక్ట్గా చాలా రుచిగా వచ్చిందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. కొలతకు నీళ్ళు తీసుకొని బియ్యంలోకి అయితే వేసుకున్నాను. బియ్యం అనేది వెజిటేబుల్ ముక్కల్లో వేసి ఒక 2-3 నిమిషాల పాటు అలా మగ్గిన తర్వాతే వాటర్ అనేది వేసుకున్నానండి. ఈ బిర్యానీ అనేది ఇలా ఉడుకుతున్నప్పుడు కొత్తిమీర పుదీనా కూడా వేసుకున్నాను. వేసుకొని ఒక్కసారి కలుపుకొని మగ్గించుకుంటే ఎంతో రుచిగా ఉండే వెజిటేబుల్ బిర్యానీ అయితే మనకి రెడీ అవుతుందండి. మూత పెట్టి మగ్గించేసుకున్న ఈ బిర్యానీ అయితే నేను ఈ వెజిటేబుల్ బిర్యానీ కాంబినేషన్లో అయితే పెరుగు చట్నీ అయితే చేశానండి. బిర్యానీ అనేది మనకి రెడీ అయిపోయింది. పొడి పొడిలాడుతూ వచ్చిందండి. చాలా టేస్ట్గా కూడా ఉంది. పిల్లలు సెలవప్పుడు ఎప్పుడైనా ఇలా ఉంటా ఉంటే పిల్లలకి అనేది ఏది లోటు లేకుండా ఇలా చేసి పెడుతూ ఉంటామండి. మాకున్నంతలోనే ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. పెరుగు చట్నీ కోసం అయితే మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకున్నాను. 2 పచ్చిమిర్చి, ఒక క్యారెట్ తురుము, క్యారెట్ని అయితే తురుముకొని ఇలా తీసుకున్నానండి. తీసుకొని దీనిలోకి కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వీటినైతే మంచిగా కలుపుకుంటే పెరుగు చట్నీ కూడా మనకి రెడీ అయిపోతుందండి. వెజిటేబుల్ బిర్యానీలోకి నేనైతే పెరుగు చట్నీ చేశాను. మీరైతే ఏ కర్రీ చేసుకుంటారో పెరుగు చట్నీ చేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please support me friends. పెరుగు చట్నీ కూడా చేసిన తర్వాత ఇలా సర్వ్ చేసుకుంటే వెజిటేబుల్ బిర్యానీ పెరుగు చట్నీ రెడీ అయినట్లే.